నాలుగు నెలల కింద ఏదో కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్లు పంచుతున్నారు, ముద్దు ముద్దుగా మాటలు చెప్తున్నారు, ఏదన్నా లాభం అవుతుందేమో ఒక్కసారి చూద్దామని ఓటేసింది. ఏమైంది నాలుగు నెలల్లా? నాలుగు నెలల్లో ఏమైందిరా అంటే ఇప్పుడు ఎవరిని కదిలిచ్చినా వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అనే పరిస్థితి నాలుగు నెలలకే ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. పోయిన సంవత్సరం నేను ఇటు మిడ్ మానేరు నుంచి తోటపల్లి రిజర్వాయర్లో ఎన్ని నీళ్లు వచ్చినాయి, అంత గిరికేలి మన ఊర్లకు కాలువల ద్వారా ఎన్ని నీళ్లు ఇచ్చినాం. నాకు రసమయి బాలకిషన్ ఫోన్ చేసి, అన్నా కోతకొచ్చినాయి, మిషన్ దిగుతలేదు, నీళ్లు బంద్ చేయమన్నాడు. నీళ్లు బంద్ చేయమని బెజ్జంకికెళ్ళి ఫోన్లు వచ్చినాయి, నీళ్లు ఎక్కువైనాయి, కోతకొచ్చినాయి అన్నాడు. ఈ తాప పరిస్థితి ఏంది? ఈ తాప పంటలు ఎండిపోయినాయి. ఈ కాంగ్రెస్ పార్టీ చేతగాని తనం వల్ల బాయిలల్ల నీళ్లు లేవు, బోర్లల్ల నీళ్లు లేవు, కాలువలల్ల నీళ్లు లేవు, చివరికి తాగడానికి నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. నాలుగు నెలలనే ఆగం పట్టిందా లేదా చెల్లె? దయచేసి రైతులు ఆలోచించండి. ఏం చెప్పిండ్రు రైతుల కోసం ఆ రోజు? మేం గెలిస్తే డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, నాలుగు నెలలైనా రుణమాఫీ అటకెక్కింది. రేవంత్ రెడ్డి ఏమో గద్దెనెక్కింది. అవునా కాదా? ఈయన మాత్రం గద్దెనెక్కిండు, రుణమాఫీ మాత్రం అటకెక్కిచ్చిండు. రుణమాఫీ అయిందా ఎవరికైనా బెజ్జంకిలా? మన మండలంలో ఎవరికైనా అయిందా? మరి అలా ఒకటే సీదా సీదా ముచ్చట, రెండు లక్షల రుణమాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది, కానోళ్ళందరూ కారు గుర్తు కోటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ అటకెక్కిచ్చిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పొద్దా? ఎన్ని చెప్పిండు రైతులకు? మన కేసీఆర్ రైతులకు పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు ఏమన్నారు? ఇగో ఇప్పుడైతే పదివేలు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. వచ్చిన ఎవరికన్నా పదిహేను వేలు పడ్డాయా? అంటే రైతు బంధు కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తా అని ఊరించి ఓట్లేసుకొని గద్దెనెక్కిండు, రైతు బంధు ఎగబెట్టిండు. ఆ పడేది కూడా సరిగా వల్లే పడ్డాయా? రైతు బంధు నాగం చేసింది. ఇంకేమన్నాడు? వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు. ఇలా మద్దతు ధర ఎంత? రెండు వేల రెండు వందల మూడు రూపాయలు వడ్లకు మద్దతు ధర. రెండు వేల రెండు వందల మూడు రూపాయల మీద ఐదు వందలు కలిపితే ఇరవై ఏడు వందల క్వింటాల్ వడ్లు కొనాలి. కానీ ఏం జరుగుతుంది ఊర్లలో? నేను నిన్న మొన్న తెలుసుకున్నా, మన బెజ్జంకి మండలంలో పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకు కల్లాల కాడనే వడ్లు అమ్ముకుంటున్నారు, పద్దెనిమిది వందల యాభైకి అమ్ముకుంటున్నారు. అసలు మీ మా అక్క చెల్లెలు ఉన్నారు, ఐకేపీ సెంటర్లకు మున్పటి లెక్క వడ్లు వస్తున్నాయా చెల్లె?
గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది. ఈ రేవంత్ రెడ్డి మాటలోనే ఈ తుపాకీ రాముడు పనిచేయడం చెప్పి జనాలకు అర్థమైపోయింది. నమ్మకం లేక మళ్ళా సెంటర్లల్లా వాన పడే, వర్షం పడే, రాళ్లు పడే, ఏం తిప్పలో ఇది కొనే ముఖం లెక్క లేని గవర్నమెంట్ అని పద్దెనిమిది వందల యాభై కేజీల రైతులు అమ్ముకుంటున్నారా లేదా మీరే చెప్పండి. పోయినసారి పోయినసారి మన పరికి బండ పరికి బండ ఆడవాళ్ళు ఉన్నారా? పరిక బండ ఉన్నారా? అయినా పోయినసారి మీ పరిక బండలో పదిహేడు వేల క్వింటాల వడ్లు కొన్నాం. అదేవిధంగా గుండారంలో పద్నాలుగు వేల క్వింటాల వడ్లు కొన్నాం. మన బెజ్జంకిలో పదకొండు వేల క్వింటాల వడ్లు కొన్నాం. ఇట్లా ఒక్కొక్క సెంటర్ల పదిహేను వేలు పద్నాలుగు వేల క్వింటాల వడ్లు కొన్నాం. ఈసారి అన్ని వడ్లు వస్తున్నాయా సెంటర్లకు? వస్తున్నాయా? మరి ఎందుకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇది అమ్ముతే కూడా పైసలు వేస్తుందో వేయదో, ఎగబెడుతుందో ఏందో అని ఇలా పద్దెనిమిది వందలకి యాభైకే వడ్లు అమ్ముకున్న పరిస్థితి ఉన్నది. ఆనాడు కేసీఆర్ ఉండగా ఒక్క గింజ లేకుండా చివరి గింజ దాకా సెంటర్లలో వడ్లు కొన్నాం. సెంటర్లకు వడ్లెందుకు వస్తలేవు, నీ బోనస్ ఏమైంది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఊరి.